దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా సంతోషముగా, ఆరోగ్యముగా, క్షేమముగా ఉన్నారని, ఈ వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానాలను పరిచయం చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిరోజు కూడా ఈ వాగ్దానం ఇస్తూ ఉన్నప్పుడు ఈ వాగ్దానమును విశ్వాసముతో మనం పొందుకొని ఆ వాగ్దానము కొరకు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చి గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్ములను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనమును చదువుకుందాం. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈరోజు శ్రేష్టమైనటువంటి వాగ్దానము దేవుడు ఇస్తూ ఉన్నారు. భక్తిహీనులకు దేవుడు దూరంగా ఉంటాడంట. భక్తిహీనుల యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించడంట. దేవుని బిడ్డలారా, నీతిమంతుల యొక్క ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఈరోజు మనమందరము కూడా ప్రభు సన్నిధానంలోకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువును మనం అడుగుతూ ఉన్నాం ఎన్నో విషయాలు. ప్రభు ఈ కార్యం చేస్తే బాగుంటుంది అని మనం అనుకుంటూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన చేస్తున్నటువంటి మనము ఎటువంటి జీవితాన్ని మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము? భక్తిహీనులుగా మనము జీవిస్తూ ఉన్నామా? భక్తి లేనటువంటి వారముగా మనం జీవిస్తూ ఉన్నామా? దేవునికి ఇష్టము లేనటువంటి జీవితాన్ని ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నామా? లేకపోతే నీతిమంతులుగా దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని లోకంలో జీవిస్తూ ఉన్నామా? దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు అంట?
నీతిమంతుల యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తాడంట. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన చేసే వ్యక్తి ఎలాగ ఉండాలి అంటే నీతిగా జీవించాలి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. పాపము లేనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. లోకంలో ఉన్నవన్నీ కూడా చేసేసి ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా ఈరోజు నాకు సహాయం చేయవా, నా ప్రార్థన ఆలకించవా అని అడిగితే ప్రభు ఆలకించడంట. ప్రభు మనకు దూరంగా ఉంటాడంట. ప్రభు మనకు దగ్గరగా ఉండాలి అంటే, ప్రభు మన ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అంటే నీతిగా ఈ లోకంలో మనము జీవించాలి. బైబిల్ గ్రంథంలో ఇద్దరు భార్యాభర్తలను మనం చూడగలం. జకరియా, ఎలిజబెత్ జీవితాన్ని మనం చూడగలం. వాళ్ళ జీవితంలో దేవుని బిడ్డలారా ఎంతో దేవుని కోసం బ్రతికినటువంటి వ్యక్తులు, దేవుని సేవలో వాడబడుతున్నటువంటి వ్యక్తులు. దేవుని బిడ్డల వారి జీవితంలో ఒక చేదు అనుభవం ఏంటంటే బిడ్డలు లేరు. ఎంతో ప్రార్థన జీవితాన్ని వారు కలిగి ఉన్నారు, ఎంతగానో దేవుని పరిచర్య చేస్తూ ఉంటూ ఉన్నారు. కానీ దేవుని యొక్క ఆశీర్వాదమును వారు పొందుకోలేకపోయారు. దేవుని బిడ్డల వారి జీవితంలో ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనిస్తే, దేవుని ఆశీర్వాదమును పొందుకోలేకపోయినప్పటికీ కూడా వారు తరచుగా దేవుని సన్నిధానములో ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా దేవుని బిడ్డలారా ఆశీర్వాదం పొందుకోలేదు. కానీ వారి జీవితం ఒకసారి గమనిస్తే లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఆరవ వచనములో మనం చూస్తే, వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండేది. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ప్రభు వారి ప్రార్థనకు జవాబు ఇవ్వకపోయినప్పటికీ కూడా దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో వారు జీవించారు. నీతిమంతులుగా వారు జీవించారు. ఒక రోజు వచ్చింది, ఒక సమయం వచ్చింది, ప్రభు వారి యొక్క ప్రార్థన ఆలకించి వారికి ఒక అద్భుతమైనటువంటి కుమారుణ్ణి, యోహానును ప్రవక్తను దేవుడు వారికి ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, వారి ప్రార్థనకు జవాబు రావడానికి గల కారణం వారు చేసుకున్నటువంటి భక్తి, వారు జీవించినటువంటి జీవిత విధానము నీతిగా న్యాయముగా వారు జీవించారు. కాబట్టి దేవుడు ఆలస్యమైనప్పటికీ కూడా వారి ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. ఈరోజు దేవుడు నా ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు, నా ప్రార్థన అంగీకరించలేదని దేవుని విడిచిపెట్టావా? దేవుణ్ణి విడిచిపెడితే నీకు దూరంగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి దగ్గరగా రాగలిగి దేవునికి ఇష్టమైన జీవితాన్ని ఈ లోకంలో జీవిస్తే ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాము. నీ వాగ్దానము మేము విన్నాము ప్రభా. నీతిమంతుల ప్రార్థనే మీరు ఆలకిస్తారని మాకు సెలవిచ్చారు. ఈరోజు మేము కూడా నీతిగా నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని మేము జీవించడానికి, కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని, ఈరోజు ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఏ ఏ విషయాలు అయితే అడుగుతున్నారో ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.